Bodhidharma మనవాడే, మార్షల్ ఆర్ట్స్కి పునాది వేసింది ఇతనేనని సెవెంత్ సెన్స్లో సూర్యకు గెటప్ వేసి మరీ ప్రజలకు చూపించారు ఆ సినిమా దర్శకుడు. ఇప్పుడు చైనీస్ పూర్వీకులు కనిపెట్టిన వాళ్లుగా చెప్పుకుంటున్నారు. కానీ ఇది ఒక ఇండియన్ మాకు నేర్పించారని చైనీయులు ఒప్పుకోరు. అయితే నేటి జనరేషన్కు బోధిధర్మ ఎవరో తెలియాలనే డైరెక్టర్ మురుగదాస్ సెవెంత్ సెన్స్ సినిమాలో ఒక ప్రయత్నమైతే చేశారు. ఆయన ద్వారా కొంతమందికైనా తెలిసింది, కానీ దానిని సినిమాగానే చాలామంది భావించారు. కానీ ఇది నిజం. ఇంతకీ బోధిధర్మ ఎవరు, ఆయన చరిత్ర ఏంటో సెవెంత్ సెన్స్ కంటే కూడా మనం విపులంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే సినిమాలో చెప్పినట్లుగా ఆయన బౌద్ధ సన్యాసి. ఆయనకు పెళ్లి కాలేదు, పిల్లలు కూడా లేరు. ఇక ఆయన చరిత్ర విషయానికి వస్తే ప్రపంచ నాగరికత అంటే ఏంటో కూడా తెలియకముందు భారతదేశంలో ఆర్యులు పట్టణ జీవనాన్ని చూశారు. వ్యవసాయం దగ్గర నుండి ఆధునిక వసతుల వరకు ప్రకృతిని జీవితంలో భాగం చేసుకుని జీవించారు. రోమన్ల కంటే ముందే తెలివిగా సరికొత్త జీవనాన్ని గడిపారు. కానీ మన జీవనాన్ని రాసేవాళ్లు లేక చాలా వరకు మన దగ్గరే పుట్టి వేరే దేశాల్లో చలామణి అవుతున్న చాలా వాటికి మూలం మన దేశమే. అందులో మరి ముఖ్యంగా చైనాకు మాత్రమే సొంతంగా చెప్పుకుంటున్న మార్షల్ ఆర్ట్స్ కానీ కున్ఫు కానీ భారతదేశంలో పుట్టినవే. మనవాళ్లు నేర్పితే వాటిని ఒక రాజు ప్రోత్సాహం కారణంగా తమ జీవనంలో భాగంగా అలవాటు చేసుకున్నారు. అదే కుంగ్ఫు. దీనిని కనిపెట్టింది బోధిధర్మ అనే ఒక బౌద్ధ సన్యాసి. ఈయన కారణంగానే చైనాలో బుద్ధిజం మొదలైంది. కుంగ్ఫు మాత్రమే కాదు, Shaolin Temple నిర్మాణం కూడా ఈయన కారణంగానే జరిగింది. బోధిధర్మ చైనాలో అడుగుపెట్టే వరకు అక్కడి ప్రజలకు కనీస ఆరోగ్య సూత్రాలు కూడా తెలియవు. ఇతని కారణంగానే కొవ్వు పట్టి కసరత్తులు కూడా తెలియకుండా ఉన్న చైనీస్కి ఆరోగ్యం అంటే ఎలా ఉంటుందో చూపించాడు. కనిపించింది తినటం, బతకడం కోసం ఏది పడితే అది తినే చైనీల బతుకులు బోధిధర్మ ఎంట్రీతో జీవితాలే మారిపోయాయి. ఇక ఆయన జీవితం విషయానికి వస్తే బోధిధర్మ పూర్వీకులు ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు నుండి వెళ్లి తమిళనాడులో జీవనం ఏర్పాటు చేసుకున్నారు. ఆ తర్వాత తమ శక్తి సామర్థ్యాలతో కాంచీపురం రాజుగా ఎదిగారు. అప్పటి రాజు మూడవ కొడుకే ఈ బోధిధర్మ. కానీ చరిత్రలో ఉన్నట్లుగా ఆయన చాలా వయసు వచ్చాక బౌద్ధమతం స్వీకరించారనేది తప్పు. తన 7వ ఏటనే ఆయన బుద్ధుడి మార్గంలో నడిచారు. అయితే తన 30వ సంవత్సరంలో బౌద్ధమతాన్ని భారతదేశానికే పరిమితం కాకుండా ప్రపంచానికి పరిచయం చేయాలని అనుకున్నాడు. అప్పుడు అతిపెద్ద దేశంగా ఉన్న చైనా గురించి తెలుసుకున్నాడు. ఇక తన 35వ ఏట చైనాకు ప్రయాణమయ్యాడు. భారతదేశం నుండి వెళ్లి అక్కడి బుద్ధిజంలో మహాయాన ధ్యాన సంప్రదాయంను నేర్పించాలనుకున్నారు. అలా చైనాకు వెళుతూ మార్గం మధ్యలో జంబూ ద్వీపం, ఇండోనేషియా, బాలి, సుమత్రా దీవుల్లో కూడా బౌద్ధాన్ని వారికి నేర్పించి ఆ తర్వాత చైనాకు వెళ్లారాయన. ఈ ప్రయాణానికి దాదాపు 3.5 ఏళ్లకు పైగానే పట్టిందని చరిత్ర చెబుతుంది. ఇక చైనాలో ఆయన ఎవరెవరినో కలుసుకోవాలని ప్రయత్నించారు. కానీ తనకు సంస్కృతం మాత్రమే తెలుసు. దీంతో మెల్లగా తన మేధాశక్తిని ఉపయోగించి చైనా భాషను నేర్చుకున్నారు. లాంగ్వేజ్ ప్రాబ్లం తీరిన తరువాత బౌద్ధిజం గురించి ఆసక్తి ఉందని తెలిసి కింగ్ వూని కలుసుకోవాలనుకున్నాడు.
ఇక అప్పటికే ఒక బౌద్ధ గురువు తమ సామ్రాజ్యానికి వస్తున్నారని తెలిసి ఆ రాజు సంతోషపడ్డాడు. ఆయన కోసం దాదాపుగా 2 నెలలు వెయిట్ చేసిన తరువాత ఈ బోధిధర్మ జీవితాన్ని క్షణకాలం సుఖాల కోసం బందీ చేసుకోకుండా స్వేచ్ఛగా బతకడం తెలిసిన సన్యాసులంటే ఊకి చాలా ఇష్టం. అందుకే ఆయన రాజమందిరానికి స్వాగతం పలికి సకల ఏర్పాట్లు చేశారు ఆ ఊ రాజు. కానీ రాజు అతనిని చూసి నిరుత్సాహపడ్డాడు. చాలా సన్నగా బలహీనంగా కనిపించిన బౌద్ధ సన్యాసిని చూసి ఇతనికేం తెలుసు, ఇతని దగ్గర ఎలాంటి శక్తులు లేవని హేళనగా మాట్లాడాడు. అయితే అయినా చిరునవ్వుతో ఉన్న బోధిధర్మను చూసి ఆ రాజు ఆశ్చర్యపోయాడు. అప్పుడు మిమ్మల్ని నేను ఒక ప్రశ్న అడగొచ్చా అన్నాడు. మీ ఇష్టం, ఎన్నైనా అడగండి అన్నాడు బోధిధర్మ. ఈ సృష్టి ఎలా ఏర్పడిందని అడిగాడు. దానికి బోధిధర్మ ఇంత తెలివి తక్కువ ప్రశ్న వేస్తాడనుకోలేదు, అయినా ఇంకో ప్రశ్న అడగమంటాడు. తాను ఎంతోమంది మేధావులకు చుక్కలు చూపించాను, నాకు ఇతను నీతులు చెప్పడమే కాకుండా ఇంతమంది ముందు అవమానిస్తాడా అని కోపం తెచ్చుకున్నాడు రాజు. అయినా సరే అని ఆ కోపాన్ని దిగమింగుకున్నాడు. నా పుట్టుక యొక్క పరమార్థం ఏంటని బోధిధర్మను అడిగాడు. మళ్లీ నవ్వి ఇది ఇంకా స్టూపిడ్ ప్రశ్న అని అన్నాడు సన్యాసి. ఆ సమాధానానికి అవమానంగా ఫీలైన రాజు, నేను ఈ సామ్రాజ్య చక్రవర్తిని, ఎంతోమందికి సాయం చేశాను, శత్రువులను కూడా చంపకుండా వదిలేశాను, బడులు గుడులు ఒకటేమిటి ఎన్నో కట్టించాను, అలాంటిది నన్ను అవమానిస్తావా? ఇక్కడ నుండి తక్షణమే వెళ్ళమని ఆ రాజు బోధిధర్మను ఆదేశిస్తాడు. అయినా కూడా వెటకారంగా నవ్విన బోధిధర్మ, నీ చావు నీకు తెలిసే వస్తుంది, నువ్వు చేసిన పాపాలు రాజ్యాల కోసం ఎంతోమందిని బలిపెట్టావు, నీ పేరు ప్రఖ్యాతల కోసం ఎన్నో ప్రాణాలు తీశావు, పాపం చేసిన తర్వాత పుణ్యం చేస్తే చేసిన పాపం ఊరికే పోదు, తనతో పాటు నిన్ను 7వ నరకలోకానికి తీసుకెళ్తుందని హెచ్చరించాడు బోధిధర్మ. దీంతో ఆగ్రహించిన రాజు ఆ బోధిధర్మను రాజ్యం నుండి బయటికి పంపించేశాడు. అయినా ఏమాత్రం భయపడకుండా బోధిధర్మ కొండలు గుట్టలు మాత్రమే ఉండే ఓ అటవీ ప్రాంతానికి చేరుకున్నాడు. అక్కడ కొన్ని ఏళ్లపాటు తపోదీక్ష చేశాడు. తన దీక్షను వర్షాలు తుఫానులు కూడా ఆపలేకపోయాయి. అయితే బోధిధర్మ తపోదీక్షను చూసిన ఓ వ్యక్తి ఆయన దగ్గర శిష్యరికం చేయాలనుకున్నాడు. కానీ దీక్షలో ఉన్న బోధిధర్మ తన మాటను వినలేదు. దీంతో మీరు నాకు మీ ధర్మాలను మీ మెడిటేషన్ను నేర్పించకపోతే ఇక్కడే చనిపోతానని తన చేయిని నరుక్కున్నాడు. అయితే ఉరుములు మెరుపులకే కళ్ళు తెరవని సన్యాసి చేయి తెగగా కారిన రక్తం తన శరీరాన్ని తాకడంతో వెంటనే బాహ్య ప్రపంచంలోకి వచ్చి ఆ వ్యక్తిని చూశాడు. తనలో ఉన్న తపనను గుర్తించి తన శిష్యుడిగా అంగీకరించడమే కాదు, అతని చేయిని కూడా అతికించాడు బోధిధర్మ. తన దగ్గర మరో 5 వ్యక్తులను గురువు దగ్గరకు తీసుకువచ్చాడు. అప్పుడు బోధిధర్మ వారిని చూసి నవ్వి, ఇలాంటి శరీరంతో ధ్యానం చేయలేరు, బౌద్ధాన్ని అసలు ఆచరించలేరన్నాడు. ముందు శారీరకంగా గట్టిగా ఉండండని వారికి కఠోర కసరత్తులు నేర్పించాడు. 80s అర్హత్ హ్యాండ్స్ అనే పద్ధతి కూడా నేర్పి కొద్ది రోజుల్లోనే వారికి మార్షల్ ఆర్ట్స్లోని మజాను రుచి చూపించాడు. వారు శారీరకంగా దృఢంగా మారగానే మెడిటేషన్ ఎలా చేయాలో నేర్పించాడు. అయితే ధ్యానానికి అసలు శత్రువు నిద్ర.
అని మొదటి రోజు తన శిష్యులకు నేర్పాడు బోధి. నిద్రను ఎట్టి పరిస్థితుల్లో దరిచేరనీయొద్దని చెప్పాడు. కానీ ఒకరోజు బోధిధర్మే ధ్యానం చేస్తూ నిద్రలోకి జారుకున్నాడు. దీంతో కోపంగా తన కనురెప్పలను కత్తితో కోసేశాడు. అవి నేల మీద పడి తేయాకు చెట్లుగా మారాయి. ఆ ఆకులతో చేసుకున్న టీని తాగి నిద్ర కూడా రాకుండా గడిపేవారు శిష్యులు. నిజాన్ని చూడడానికి మెదడును ఉపయోగించొద్దు, అలా ఆలోచిస్తే ఏదీ అర్థం కాదు. రియాలిటీని మెదడుతో కాకుండా హృదయంతో చూడండి, మీకు అంతా అర్థమవుతుందని చెప్పాడు. దానినే ఇప్పటికీ ఆచరిస్తున్నారు చైనీయులు. ఆ తరువాత బోధిధర్మ అక్కడి నుండి జనారణ్యంలోకి వెళ్ళి బౌద్ధాన్ని నేర్పేవారు. అక్కడ ముందుగా జనాలకు ఆరోగ్యం గురించి చెప్పి మార్షల్ ఆర్ట్స్ని నేర్పించారు. కానీ వాటిని ఎవరిపైనా దౌర్జన్యం కోసం ఉపయోగించొద్దు, కేవలం ఆరోగ్యపరంగానే వాడుకోవాలని చెప్పారు. అలా మార్షల్ ఆర్ట్స్ చైనా అంతా పాకిపోయింది. కానీ బౌద్ధ మతం కంటే కూడా తమకు ఓ కొత్త శక్తిని, బలాన్ని ఇవ్వాలనే తపన తర్వాత ఎక్కువైంది. అయినా కూడా బోధిధర్మ ఉన్నంతకాలం బౌద్ధ మతంలోని మెడిటేషన్, మార్షల్ ఆర్ట్స్ని కలిపి బోధించారు. ఇక బోధిధర్మ శిష్యులనే Shaolin Monks అన్నారు. ఇక ఇప్పుడు ప్రఖ్యాతంగా వినిపించే Shaolin Temple నిర్మాణానికి కూడా బోధిధర్మ ఇన్స్పిరేషనే కారణం. ఆయన Shaolin Temple నుండి బయటకు వచ్చిన తరువాత కూడా అక్కడ ఆయన శిష్యులు కున్ఫూని ఇతరులకు నేర్పారు. అక్కడ ఉన్నప్పుడు చైనా భాషలో బోధిధర్మ 2 గ్రంథాలను రాశాడు. అందులో ఒకటి ఇన్ జింగ్, మరొకటి షిన్ జింగ్. అయితే ఇప్పుడు షిన్ జింగ్ అక్కడ నుండి ఎవరో ఎత్తుకెళ్లడంతో ఇన్ జింగ్ మాత్రమే ఉంది. ఇది బోధిధర్మ అసలైన చరిత్ర. సెవెంత్ సెన్స్లో మనకు చూపించింది కేవలం సినిమా మాత్రమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.